ఇండియన్ క్రికెట్లో సమూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సో టెస్ట్ క్రికెట్ టీంకి కొత్త కెప్టెన్ రాబోతున్నాడు. అధికారికంగా ఇంకా ప్రకటించుకున్న శుభ్మన్ గిల్ కొత్త సారథిగా ఎంపిక కాబోతున్నాడు. అలాగే వైస్ కెప్టెన్సీ రిషబ్ పంత్కి అప్పగించబోతున్నారు. సో ఒక విధంగా రోహిత్ శర్మ ఏదైతే రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత విరాట్ కోహ్లీ కూడా టెస్టులకి రిటైర్మెంట్ ఇవ్వాలన్న ఒక ఆలోచన ఒక విధంగా ఇక్కడ బీసీసీఐ సెలెక్టర్లకి ఒక ఛాలెంజ్గా మారింది. ఎవరికి కెప్టెన్సీ అప్పగించాలనే దాని మీద చాలా చర్చ అయితే జరిగింది. ఎందుకంటే బుమ్రా, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ ఇలా కొంతమంది పేర్లు వినిపించాయి. వీళ్ళలో బుమ్రాని పక్కన పెట్టడానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కనుక ఫిట్నెస్ ఇష్యూస్. ఫాస్ట్ బౌలర్గా తను పూర్తి స్థాయిలో ఫిట్నెస్ ప్రతి సిరీస్కి అందుబాటులో ఉండాలి. కానీ ఆ స్థాయిలో ఇప్పుడు జరగబోయే ఇంగ్లాండ్ సిరీస్లో 5 టెస్టుల్లో కంప్లీట్గా ఆడతాడా లేదా అనేది ఒక డౌటు. సో ఇక్కడి నుంచే బుమ్రా ఒకవేళ అందుబాటులో కంప్లీట్గా సిరీస్లో అందుబాటులో లేకపోతే ఒక వైస్ కెప్టెన్గా నియమించడం కన్నా, కెప్టెన్గా నియమించడం కన్నా కూడా కొత్త వ్యక్తి వైపే, కొత్త ఆటగాడి వైపే పూర్తి స్థాయి బాధ్యతలు అప్పగించాలనేది హెడ్ కోచ్ గంభీర్ చేసిన ప్రతిపాదన. ఆ ప్రతిపాదనకే మొగ్గు చూపింది సెలక్షన్ కమిటీ కూడా. సో గిల్కి పూర్తి స్థాయిలో టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించబోతున్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది గిల్కి ఎటువంటి సవాళ్ళు ఎదురుకాబోతున్నాయి. ఎందుకంటే ఇండియన్ క్రికెట్ టీం లీడ్ చేయడం అంత ఈజీ కాదు, అది ఏ ఫార్మేట్ అయినా కావచ్చు. ఎస్పెషల్లీ టెస్ట్ ఫార్మేట్లో చాలా ఛాలెంజ్లు ఎదురవుతాయి. ఎందుకంటే విదేశీ గడ్డ మీద మనకి విజయాలు చాలా తక్కువ సందర్భాల్లో అందుతూ ఉన్నాయి. కానీ గత కొంతకాలంగా టెస్ట్ ఫార్మేట్లో ఏదైతే ధోని హయాం నుంచి కూడా కంటిన్యూగా మనం చూసుకుంటే మారుతూ వస్తుంది. విదేశీ గడ్డ మీద బార్డర్ గవాస్కర్ ట్రోఫీ కానీ మిగిలిన దక్షిణాఫ్రికాలో కానీ సిరీస్లు గెలవడం కంటిన్యూ అవుతుంది. కానీ ఈసారి గిల్కి కెప్టెన్సీ తొలి ప్రయత్నంలోనే ఏదైతే తొలి సిరీస్లోనే సవాల్ ఎదుర్కోబోతుంది. అది కూడా ఇంగ్లాండ్లో మనకి దాదాపు 18 ఏళ్ళ నుంచి అక్కడ సిరీస్ గెలవలేదు. లాస్ట్ టైం 2007లో ద్రావిడ్ కెప్టెన్సీలో ఇండియా సిరీస్ గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ మనం అక్కడ సిరీస్ గెలవలేకపోయాం. సో ఈసారి 5 టెస్టుల సిరీస్, అది కూడా 2025-27 WTC World Test Championship cycle start కాబోతుంది టీమిండియాకి. సో ఈ సిరీసే తొలి సిరీస్. సో ఈ 5 టెస్టుల సిరీస్లో గెలవాలనుకోవడం అంత ఈజీ కాదు గెలవడం కూడా. ఎందుకంటే ఇంగ్లాండ్ టీం ఎప్పుడూ కూడా హోమ్ గ్రౌండ్లో చాలా toughest opponent. At the same time Rohit Sharma లాంటి ప్లేయర్లు, అలాగే విరాట్ కోహ్లీ కూడా ఇప్పటి వరకు అధికారికంగా పూర్తిగా ప్రకటించుకున్నా కూడా ఒకవేళ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరూ దూరం అయితే ఇండియన్ బ్యాటింగ్ ఆర్డర్ లైనప్ కాస్త కాదు చాలా బలహీనపడినట్టే మనం చెప్పుకోవాలి. సో ఈ రీప్లేస్మెంట్స్ వీళ్ళిద్దరికీ, ఎందుకంటే రోహిత్ శర్మ టెస్ట్ ఫార్మేట్లో పెద్ద గొప్ప ఆటగాడు కాకపోయినప్పటికీ కూడా ఒక మంచి ఓపెనర్గా అతనికి రికార్డు ఉంది. అట్ the same time ఇంకా మనకి విరాట్ కోహ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎంత రికార్డులు, ఎన్ని రికార్డులు, ఎన్ని మైలురాళ్ళు అందుకున్నాడో మనం, ఎందుకంటే విదేశీ గడ్డ అనగానే అద్భుతంగా రాణిస్తుంటాడు కోహ్లీ. సో ఇంగ్లాండ్లో కూడా కోహ్లీకి మంచి రికార్డు ఉంది. అలాంటి కోహ్లీ కూడా దూరం అయితే మాత్రం వాళ్ళిద్దరు రీప్లేస్ ఏదే ప్లేసుల్ని రీప్లేస్ చేయడం అంత సులభం కాదు. ఇక్కడే ఫస్ట్ సవాల్ ఎదుర్కోబోతుంది గిల్కి, ఎవరు రీప్లేస్ చేస్తారు. సో మిగిలిన యంగ్స్టర్స్ ఏదైతే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, అలాగే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ రజత్ పటీదార్ కానీ, అభిమన్యు ఈశ్వరన్ కానీ కొంతమంది ప్లేయర్లు ఏదైతే దేశవాళీ క్రికెట్లో కన్సిస్టెంట్గా రాణిస్తున్న ఆటగాళ్ళు ఇంగ్లాండ్ గడ్డ మీద రాణిస్తారా, వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ని ఎదుర్కొంటూ ఆ పిచ్ల మీద ఎంత కంఫర్ట్గా ఆడగలుగుతారు, సిరీస్ విజయాన్ని అందించే అవకాశం ఉందా అనేది ఇప్పటివరకు అయితే కాస్త తక్కువగానే ఉంది. సో ఇక్కడ నుంచే టెస్ట్ సిరీస్ ఏదైతే టెస్ట్ ఫార్మేట్ కెప్టెన్సీ గిల్కి సవాల్ కాబోతుంది. గిల్కే కెప్టెన్సీ ఇవ్వడానికి ప్రధాన కారణంగా మనం కొన్ని కారణాలు చూసుకుంటే కనుక యువరక్తంతోనే నడిపించాలి. ఎందుకంటే ఆల్రెడీ సీనియర్ క్రికెటర్లు చాలామంది రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారు. కోహ్లీ, రోహిత్ తర్వాత మిగిలిన క్రికెటర్ కూడా చాలామంది చూసుకుంటే కనుక బూమ్రా ఫిట్నెస్ ఇష్యూస్, అలాగే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ దగ్గర ఉన్న మైనస్ పాయింట్లు ఏంటంటే ఇన్కన్సిస్టెన్సీ, సో నిలకడ లేకపోవడం. వాళ్ళిద్దరినీ పక్కన పెట్టడానికి ప్రధాన కారణం ఇదే మెయిన్. సో ఈ యువ క్రికెటర్ల వైపే మొగ్గు చూపడానికి ఏంటంటే గిల్కి చాలా భవిష్యత్తు ఉంది. గత 2020లో డెబ్యూ చేశాడు టెస్ట్ క్రికెట్లో. సో అప్పటి నుంచి అన్ని ఫార్మేట్లో కూడా ఇండియాకి కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు. ఏ ప్లేస్ ఇచ్చినా అంటే ఓపెనర్గానే ఎక్కువ సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఐపీఎల్లో ఆల్రెడీ అంటే టీమిండియాకి T20 last year Zimbabwe సిరీస్లో అతను లీడ్ చేశాడు. టెస్ట్ ఫార్మేట్లో మాత్రం ఇప్పటివరకు ఎప్పుడు కూడా లీడ్ చేయలేదు. వైస్ కెప్టెన్గా ఉన్నాడు ఛాంపియన్స్ ట్రోఫీలో. So under Rohit Sharma. So captaincy skills ఉన్నాయి. ఒక నాయకుడిగా ఆల్రెడీ మనం ఏదైతే ఐపీఎల్లో అతను చూస్తున్నాం, గిల్ని కూడా గుజరాత్ టైటాన్స్కి అద్భుతంగా లీడ్ చేస్తున్నాడు. సో అతనికి అప్పగించడానికి ప్రధాన కారణం ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి ఒక ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకునే మొత్తం మీద పూర్తి స్థాయిలో ఒక కెప్టెన్ ఇప్పుడే అప్పగిస్తే ఇంగ్లాండ్తో సిరీస్ సవాల్ కాబట్టి ఈ సవాల్ నుంచి అతను రాటు తేల్తాడనేది గంభీర ఆలోచన. సెలక్షన్ కమిటీ కూడా దీన్ని కన్విన్స్ అయింది. సో అందుకు అతనికి అప్పగించబోతున్నారు. సో వైస్ కెప్టెన్గా రిషబ్ పంత్. రిషబ్ పంత్ సర్వసాధారణంగా ఏదైతే ఐపీఎల్లో టెస్ట్ ఫార్మేట్లో విదేశీ గడ్డ మీద ఆస్ట్రేలియా లాంటి టీం మీద ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన రిషబ్ పంత్ వైస్ కెప్టెన్గా నియమించడానికి ఫ్యూచర్లో అతన్ని కూడా కెప్టెన్సీ మెటీరియలే కాబట్టి. సో ప్రస్తుతం ఢిల్లీ క్యాపిటల్ ఏదైతే మనకి ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి తప్పుకుని అతను ఆల్రెడీ లక్నో సూపర్ జెయింట్స్ లీడ్ చేస్తున్నా కూడా అంత సక్సెస్ కాలేదు. సో కొన్ని విమర్శలు అయితే ఎదుర్కొంటున్నాడు, ఆ కెప్టెన్సీ ప్రెషర్ అయితే ఫేస్ చేస్తున్నాడు. సో అందుకే ఇప్పటికిప్పుడే పంత్కి కెప్టెన్సీ ఇచ్చే అవకాశం అయితే లేదని చెప్పేసి మనకు ఆల్రెడీ అర్థమవుతూ ఉంది. సో అండర్ గిల్ కెప్టెన్సీ కింద వైస్ కెప్టెన్గా అతను మరింత రాటు తెలియడానికి ఇది ఒక మంచి అవకాశంగానే భావిస్తున్నారు. కానీ ఈ ఏడాది WTC championship ఏదైతే 2027 వరకు ఉన్న సైకిల్ ఉందో ఇండియా ఇంగ్లాండ్తో సిరీస్ స్టార్ట్ చేయబోతుంది ఈ సైకిల్ని. తర్వాత హోమ్ మ్యాచెస్ ఉన్నాయి కొన్ని సిరీస్లు, అలాగే శ్రీలంక న్యూజిలాండ్లో విదేశీ సిరీస్లు ఆడబోతున్నారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో కూడా 2027లో ఇక్కడ ఆస్ట్రేలియా జట్టు ఇక్కడికి రాబోతుంది. సో ఈ 6 సిరీస్లు 7 సిరీస్లు చూసుకుంటే ఖచ్చితంగా మంచి టీములతోనే ఉన్నాయి. సో వీటిల్లో ఎంత సక్సెస్ఫుల్గా గిల్ ఇండియాని నడిపిస్తాడనేది అతను ఖచ్చితంగా ఒక సవాల్గానే ఉండబోతుంది. కానీ గంభీర్ హెడ్ కోచింగ్లో ఏదైతే గిల్ని ఒక మంచి కెప్టెన్గా, అత్యుత్తమైన కెప్టెన్గా నిలబెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గంభీర్ దూకుడికి మారుపేరుగా మనం చెప్తూ ఉంటాం. సో అతనికి కూడా ఇది ఒక అతని కెరీర్ ఏదైతే కోచ్గా అతని టర్మ్లో ఒక సవాలే ఏదైతే టెస్ట్ ఫార్మేట్ సంబంధించి. ఎందుకంటే లాస్ట్ 1.5 ఇయర్గా మనకు టెస్ట్ ఫార్మేట్లో రిజల్ట్స్ సరిగ్గా లేవు. సో సొంత గడ్డ మీద న్యూజిలాండ్ చేతిలో 0-3 చేత ఒక వైట్ వాష్ పరాభవం, ఆ తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కోల్పోయాం 10 ఏళ్ల తర్వాత. సో దీని నుంచి లెసన్స్ నేర్చుకుని ఇకపై టీమిండియా టెస్ట్ ఫార్మేట్లో టీమిండియా నడిపించడం గిల్కి ఖచ్చితంగా ఒక సవాల్. ఈ సవాల్ని అతను సక్సెస్ఫుల్గా అందుకుంటాడు, దాన్ని అధిగమిస్తాడని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు.